దేవాలయాల్లో దేవుడికి నైవేద్యం పెడుతున్నట్లు నటిస్తూ చోరీలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్ నగర శివారు ప్రాంతాల్లో సీసీ కెమెరాలు లేని ఆలయాల్లో పగటిపూట ఈ ముఠా దొంగతనాలు చేస్తుంది. చోరీలు చేస్తున్న ఇద్దరితో పాటు వారి నుంచి విగ్రహాలు కొనుగోలు చేసిన మరొకరిని పోలీసులు అరెస్టు చేసి వారి నుంచి 5,36,000 రూపాయల విలువ చేసే 12 పంచలోహ, వెండి విగ్రహాలతో పాటు ఇతర ఆలయ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఏపీలోని కర్నూలుకు చెందిన శివానంద, ప్రకాశం జిల్లా బల్లికుర్వ మండలం వల్లపల్లికి చెందిన షేక్ షరీఫ్లు ఉపాధి కోసం నగరానికి వచ్చారు. ఎల్బీనగర్, వనస్థలిపురం ప్రాంతాల్లో ఉంటూ అడ్డా కూలీలుగా పనిచేస్తుండగా ఇద్దరికి పరిచయం ఏర్పడింది. మద్యం అలవాటున్న వీరు ఎలాగైనా సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో దొంగతనాలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఆలయాల్లో విగ్రహాలు చోరీ చేసి విక్రయిస్తే బాగా డబ్బు వస్తుందని శివానంద షరీఫ్కు చెప్పడంతో సీసీ కెమెరాలు, తక్కువ రద్దీ ఉండే ఆలయాలను గుర్తించారు. గుడిలో ప్రార్థించినట్లు, నైవేద్యం పెడుతున్నట్లు నటిస్తూ పలు ఆలయాల్లో గుడి గంటలు, మంగళసూత్రం, 2 దీపం స్టాండ్లు దొంగలించారు. అంతేకాదు, దొంగతనాలు చేసి పరారవటం ఇబ్బంది కావటంతో ఉప్పల్లో ద్విచక్ర వాహనం సైతం కొట్టేశారు. దానిపై తిరుగుతూ జూన్ 29వ తేదీన ఒకే రోజు నగర శివారు సద్దుపల్లిలోని హనుమాన్ ఆలయం, దండుమైలారం గ్రామంలో అయ్యప్ప స్వామి ఆలయాల్లో చోరీలు చేశారు. అనంతరం ఉప్పల్లో నివాసముండే సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుంపలపల్లికి చెందిన తుక్కు వ్యాపారి క్రాంతికుమార్ వద్ద 18,000కు విగ్రహాలు అమ్మేశారు. నగరంలో వరుసగా చోరీలు జరగటంతో ఆలయాలకు సమీపంలోని సీసీ కెమెరాలను విశ్లేషించిన పోలీసులు నిందితులు ద్విచక్ర వాహనాలపై వెళ్లటాన్ని గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నారు. శివానంద, షరీఫ్ ఇచ్చిన సమాచారంతో విగ్రహాలను కొనుగోలు చేస్తున్న క్రాంతిని అరెస్టు చేశారు.
టెంపుల్లో పూజలు అందుకున్నటువంటి ఈ విగ్రహాలను దొంగిలించినటువంటి నేరస్తుల్ని ఇంటర్స్టేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో మనకు Yacharam police station, Ibrahimpatnam police station, Abdullapur Met police station limits లో జరిగినటువంటి డిఫరెంట్ దొంగతనాల్లో 121 కేజీల ఈ మొత్తం పంచలోహ విగ్రహాలతో పాటు అల్యూమినియం, సిల్వర్ సంబంధించినటువంటి విగ్రహాలు కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అక్యూజ్డ్ కరచా శివానంద, ఇతను కర్నూలు డిస్టిక్, అతను ఇక్కడే హైదరాబాద్ లో కూలీగా పనిచేస్తున్నాడు, లేబర్ అడ్డాలో ఉంటూ. హామ్ షరీఫ్ అనే అతనికి తో ఫ్రెండ్షిప్ అయ్యి అతను కూడా లేబర్ అడ్డాలు కలిసి ఈ నేరాలు చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. వీళ్ళిద్దరూ దొంగతనం చేసిన తర్వాత అక్కపల్లి క్రాంతి కుమార్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇవి అమ్మడం జరిగింది. ఇతను ఉప్పల్లో ఉంటాడు. వీళ్ళు 2 మంత్స్ నుంచి ప్లాన్ చేస్తూ కంటిన్యూస్ గా ఈ అఫెన్స్ చేయడానికి కోసం అని చెప్పేసి ఒక వెహికల్ ఉంటే బాగుంటది, బైక్ ఉంటే బాగుంటుంది, ఒక ఉప్పల్లో ఒక వెహికల్ లిఫ్ట్ కూడా చేశారు. ఒక మోటార్ బైక్ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఆ దొంగతనం చేసిన మోటార్ బైక్ యూజ్ చేస్తూ వీటిని టెంపుల్స్ లో వెళ్ళి వీళ్ళు ఈ దొంగతనం చేశారు. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే డే టైంలోనే ఎక్కువ చేస్తున్నారు. ఇవి తొందరగా తీసుకెళ్లి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటిని సాధ్యమైన తొందరగా అమ్మేయడం, అమ్మేసిన తర్వాత వీళ్ళు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడానికి అదర్ ఎడిక్షన్స్ కు అలవాటు పడ్డారు. ఈ నేరం చేసేటప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు మద్యం ఇన్ఫ్లుయెన్స్ లో ఉండి ఈ నేరం చేశారు వీళ్ళు.